ఇంకొక మాట చెప్తా చూడండి. ప్రొద్దుటూరు పట్టణంలో నీళ్లు నిలవైనాయి, నీళ్లు నిలవైనాయి, కాలువలు పోలే, కాలువలు పోలే, ఈ పోలే, ఈ పోలే, చెత్త ఎత్తలే ఎత్త అంటారు. దీనికన్నిటికు కారకులు ఎవరు? ప్రొద్దుటూరులో నివసించే ప్రజలు. అక్రమంగా రోడ్లను ఆక్రమిస్తున్నారు, అక్రమంగా మన మురుగునీటి కాలువలను ఆక్రమిస్తున్నారు, చెత్తా చెదారాన్ని కాలువలు వేస్తున్నారు, డ్రైన్లలో వేస్తున్నారు. మనిషి పోయేదానికి వీలు లేని పరిస్థితుల్లో కాలువలు పూడిక తీయని కూడా వీలు లేని పరిస్థితుల్లో ఆక్రమించినారు. ఒక మడూరు కాలువ తప్పితే, అంతో ఇంతో కొత్తపల్లి కాలువ తప్పితే మిగతా పొద్దుటూరు ఛానళ్ళు, దొరసానిపల్లి ఛానళ్ళు ఆనుకొని కట్టుకున్నారు. నీళ్ళు ఎట్లా పోతాయి? నీళ్లు ప్రొద్దుటూరులో ఉన్నాయంటే ఎవరు కారకులు? మీరు ప్రొద్దుటూరు ప్రజలు కారకులు. ఈడ నీళ్లు నిలబడినాయి, ఆడ నీళ్లు నిలబడినాయని మాకు ఫోన్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు మీరు ఫోన్లు? ప్రొద్దుటూరులో ఉండేది ఎవరు? మీరా మేమా? మన ప్రొద్దుటూరు ఎట్లుండాలని మనము నిర్ణయించుకోవాలా. మన ప్రొద్దుటూరు పరిస్థితిని మనం మెరుగుపరుచుకునే పరిస్థితుల్లో మనం ఇల్లు కట్టుకోవాలా. రోడ్ల మీదకి ప్రతి ఒక్కరు సాగి కాలువల మీదకి వెనక్కి ఆక్రమించుకొని రోడ్లన్నీ ఆక్రమించుకొని నీళ్లు పోలేదు, నీళ్లు పోలేదు అంటే ఎట్లా పోతాయి నీళ్లు? ఇది ఈ నీరు పోలే ఎట్లా ఎందుకు నీళ్లు పోలేనే పరిస్థితిని ప్రతి ఒక్కరూ వారంతకు వారు అవగాహన చేసుకొని ఏం మనం చేసినాం, మనం ఎంత కాలువ భూమి లేక ఎంత సాగినాం, రోడ్డు లేక ఎంత సాగినాం, ఇంకా డ్రైన్ల లేక ఎంత సాగినాం, డ్రైన్లలో ఎంత చెత్త వేస్తున్నాము, ఇవన్నీ ఏదో పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు ప్రొద్దుటూరును ఇంత శుభ్రంగా అంతో ఇంత ఇచ్చినారంటే నిజంగా దేవుళ్ళు వాళ్ళు. నా అభిప్రాయంలో. నేను వస్తాను, వర్షం పడుతుంది, ఆ చెత్త కుండీలు ఎత్తున్నారు పాపం. వారి మీద దయా సానుభూతి ఉందా మీకు? వాడు ఒక చేత్తో నమస్కారం పెడితే నేను రెండు చేతులతో పెట్టినా.
సన్మానం చేయాలనుకున్నాడు మనం.
నిజంగా సుధాకర్, వాళ్ళు చేసే దానివల్ల ప్రొద్దుటూరు పరిశుభ్రంగా ఉండాలని జ్ఞానము బుద్ధి కలిగి బతకాలి మనం.
చాలా మంచి
ఇటువంటి జ్ఞానం బుద్ధి లేకుండా మనం ఏదో రోత చేస్తాంటేనో, మనం ఇష్టం వచ్చినట్టు కాలువలు ఆక్రమించుకుంటాంటేనో, డ్రైన్లు ఆక్రమించుకుంటాంటేనో నీళ్లు పోవాలంటే ఎట్లా పోతాయి నీళ్ళు? ప్రతి ఒక్కడు చెత్త, ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ సీసాలు అంతా రోడ్ల మీద వేస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో నీళ్లు పోని పరిస్థితుల్లో వీటన్నిటితో నిండిపోయింది. దయచేసి ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించుకొని మన ప్రొద్దుటూరును మనం పరిశుభ్రమైన వాతావరణంలో పెట్టుకోవాలా. కాలువలు విస్తారంగా నీళ్లు పోవాలా, వర్షం నీళ్లు పోవాలా, డ్రైన్ పైన నుంచి వచ్చిన వర్షపు నీళ్లు పోవాలంటే డ్రైన్లు విశాలంగా ఉండాలా, డ్రైనేజీలు విశాలంగా ఉండాలా. కిందికి దిగుబోయేది మడూరు కాలువ, కొత్తపల్లి ఛానల్, పొద్దుటూరు ఛానల్, దొరసానిపల్లి ఛానల్ విస్తృతంగా ఉండాలా. ఎక్కడ ఎవరు మనుషులు దిగి చేయాలంటే ఎట్లా చేయాలంటే వాళ్ళు మనుషులే కదా.
అడుగు కలవనా?
అందరి ప్రొద్దుటూరులో అందరికీ పెట్టండి.
మన ఏరియా.
స్పీడ్ కూడా లేదే.
ఏ వీళ్ళకి రోగం వస్తుంటే డ్రైన్లు ఎత్తున్నారు కదా ప్రజలు.
అన్ని ప్లాస్టికేనా?
దాని కలవలేదు సార్.
ప్లాస్టిక్ బాటల్స్.
ఒకటే సుధాకర్, ప్లాస్టిక్ రవి 100 సంవత్సరాలు భూమిలో వేసిన కులదు. 100 సంవత్సరాలు.
సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు రవి.
ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించండి.
ప్లాస్టిక్ కవర్ దాడి
ప్రొద్దుటూరు ప్రజలు నీళ్లు పోలేదు, విస్తారంగా రోడ్లు లేవంటే విస్తారంగా రోడ్లు మనం ఉన్నించుతాం అనేది ఆలోచించుకోండి. మన ఇంటి ముందర ప్రతి ఒక్కరూ మన ఇంటి ముందర ఎనికి పక్క ఎంత సాగినాము, కాలువ మీదకి ఎంత సాగినాము, రోడ్డు మీద ఎందుకు సాగినామని ఆత్మవిమర్శ చేసుకోండి. మీరందరూ ఆత్మవిమర్శ చేసుకొని మీరు చైతన్యం కండి. ఈ ప్రొద్దుటూరు ఏదో రోజు ఇప్పటితోనే మీకు ఆగిపోదు. ప్రొద్దుటూరు రాబోయే కొన్ని లక్షల సంవత్సరాలు ప్రొద్దుటూరు పట్టణం ఉంటుంటది. రాబోయే వాళ్ళకు ఏం మంచిని మనం సౌకర్యాలు కల్పించిపోయినాం, ఏం అభివృద్ధిని వాళ్ళకి ఇచ్చిపోయినామని ఆలోచించండి. అంతే తప్పక మనకేదో ఊరికే నీళ్లు పోలేదు, డ్రైన్లు పోలేదు అంటే ఎందుకు పోతాయి డ్రైన్లు, నీళ్ళు ఆక్రమించుకుంటా అంటే ఎవరి బాధ్యత ఇది? రోడ్లను ఆక్రమించేది, కాలువలను ఆక్రమించుకొని నీళ్లు పోకుండా చేసింది ఎవరు? కొంతమంది మంచోళ్ళు మేము ఆక్రమించలేదు అనొచ్చు, కానీ ఆక్రమించామని నువ్వు నివారించగలిగినావా? నీకు బాధ్యత లేదా? సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? ఎవరు చెప్తే ఏం నాకు చెడ్డలే, ఏం నాకు చెడ్డలే అనుకుంటున్నారు ప్రజలు. ప్రతి ఒక్కరూ జవాబుదారీతనంలో నడుచుకోవాలా, చట్టానికి బద్దులమై ఉండాలా.
సార్. ఇప్పుడు దీనికి కనుక పర్మిషన్ ఇవ్వకపోతే అంతా ఆక్రమణ.
ప్రతి ఒక్కరూ ఏదో చేస్తారులే మనకేమనుకునేది కరెక్ట్ కాదు. మనం ఏం చేస్తున్నాం, మనం ఎంత మంచిగా నడవడిక నడుస్తున్నాము, మనం ఉండాల్సిన లిమిట్స్, హద్దులు ఏంటి మనం అనేది ఆలోచించుకొని ఇల్లు నిర్మాణము, ఇంటి నిర్మాణం చేసుకోవాలా. కాలువల నిర్మాణంలో కూడా కాలువలు ఆక్రమించడం కానీ రోడ్ల మీదకి పెట్టుకోవడం కానీ అనేది కరెక్ట్ కాదని ప్రజలందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా అనేది కోరుతాను.
హైడ్రాన్ వేయాలని హైడ్రాన్.